ఈ మంగుమచ్చలు సర్వసాధారణంగా ఆడవాళ్ళలో ఎక్కువ ఉంటాయమ్మా.
అవును సార్.
మగవాళ్ళతో పోల్చుకుంటే ఆడవాళ్ళలో దాదాపు తొంభై శాతం మంది ఆడవాళ్ళలో ఎక్కువ.
హ్మ్.
వాళ్ళలో కూడా ముప్పై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళల్లో, బహిష్టు ఆగిపోయేటువంటి దశ ఉన్నటువంటి వాళ్ళల్లో, బహిష్టు ఆగిపోయిన ఆగిపోయినటువంటి వాళ్ళలో ఎక్కువ ఉంటాయమ్మా.
హ్మ్.
దీనికి హార్మోన్ల అస్తవ్యస్తత కానీ, గర్భనిరోధక మాత్రలు వాడడం కానీ, కొన్ని రకాలైనటువంటి వ్యాధులు కానీ.
హ్మ్. హుహు. సార్, ఎండ వల్ల కూడా వస్తుందంటారు, నిజమేనా అది?
ఎగ్జాక్ట్లీ అమ్మా, అల్ట్రావైలెట్ రేస్ వల్ల కూడా ఈ మంగుమచ్చలు వస్తాయమ్మా.
హుహు.
కానీ ఈ మంగుమచ్చల సమస్య నిజంగా చెప్పాలంటే చూసేదానికి కొంచెం ఆక్వర్డ్గా అనిపిస్తుంది తప్ప మంట, పోటు, సలుపు, బాధ ఇలాంటివి ఏమి ఉండవమ్మా.
హ్మ్. హ్మ్.
చూసేదానికి ముఖ్యంగా ముఖ్యంగా ముఖం మీద మచ్చలు వచ్చేసి మానసికంగా, అవునమ్మా, ఈ చెక్కిళ్ళ మీద, ముక్కు మీద, నుదురు ఎక్కడైనా రావచ్చు మా ఫేస్ మీద.
హ్మ్. ముక్కు మీద అని, మొహం మీద అని చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా మంది. హ్మ్.
జనరల్గా అయితే ఈ భాగంలో ఎక్కువ వస్తుంటాయి.
అవును సార్.
సో చర్మంలో మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం ఉంటుందమ్మా. అంటే చర్మానికి రంగునిచ్చేటువంటి పదార్థాన్ని మెలనిన్ అంటారు అనమాట.
హుహు. మెలనిన్. హుహు.
ఆ మెలనిన్ అనేటువంటి ఆ రంగునిచ్చేటువంటి పదార్థము చర్మ భాగంలో ఎక్కువగా ఎక్కడైతే సంచితమవుతుందో, అంటే ఇప్పుడు ముఖ భాగంలో సంచితం అనుకోండి, దాన్ని మెలాస్మా అంటారు.
హ్మ్. హుహు.
అంటే ఈ మెలనిన్ అనేటువంటి చర్మానికి రంగునిచ్చేటువంటి పదార్థము ఆ ఎక్కడైతే ఎక్కువ సంచితమైందో, అక్యుములేట్ అయిందో ఆ భాగంలో నల్లగా కనిపిస్తుందమ్మా.
హ్మ్. ఓకే. దాన్ని pigmentation అంటారు.
దాన్నే Pigmentation, హైపర్ pigmentation, వ్యంగము, ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తారమ్మా.
హ్మ్. అవును సార్.
దీనికి అనేక రకాలైనటువంటి సింపుల్ సింపుల్ రెమెడీస్ ఉన్నాయమ్మా.
హ్మ్.
ఇప్పుడు మరొకటి కూడా కొత్త రెమెడీ, అంటే ఇంతకుముందు చాలామందికి తెలియకపోవచ్చు, చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. వస్తువులు మన ఇంట్లో ఉండేటివే, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు, రిజల్ట్స్ కూడా త్వరగా వస్తాయమ్మా.
హ్మ్. హుహు.
ఎలాగంటే అమ్మా, పసుపు ఉంది కదమ్మా, స్వచ్ఛమైనటువంటి పసుపు వాడుకోవాలి దీనికి.
అవును సార్.
ఆ పసుపు కాస్త తీసుకోండి అమ్మా.
హ్మ్.
ఈ ఔషధం కూడా తాజాగా తయారు చేసుకుని వాడుకోవాలమ్మా, ముందే తయారు చేసుకుని.
హ్మ్. ఈ పసుపు కొమ్ముల్ని తెచ్చుకొని దీన్ని దంచుకొని చేసుకుంటే చాలా మంచి ప్రయోజనం కదా!
ఎస్, రిజల్ట్ అమ్మా.
ఓకే.
ఎందుకంటే కల్తీ, ఎస్ అమ్మా, ఈ రంప పుట్టుగా చెప్పేసి మెటాలిక్ ఎల్లో రకరకాలు కలుపుతున్నారమ్మా.
బయట కల్తీ దొరుకుతున్నాయి సార్. హ్మ్. హ్మ్.
కాబట్టి పసుపు కొమ్ములు తెచ్చుకొని దంచుకొని వాడుకోవడం వల్ల రిజల్ట్స్ బాగుంటాయమ్మా.
హుహు.
సో తగినంత పసుపు చూర్ణం తీసుకోవాలమ్మా.
ఓకే.
మనకి ఎంత అవసరమైతే తీసుకుంటే సరిపోతుందమ్మా.
ఎంత సార్ అది? Half spoon.
ఇది అంతే అమ్మా, ఐదు వందల మిల్లీగ్రాములు లేదా ఒక గ్రామ్ వరకు.
హుహు.
కాబట్టి సమస్య ఎక్కువ ఉంటే ఎక్కువైనా తీసుకోవచ్చమ్మా.
ఓకే. హుహు.
తర్వాత నిమ్మరసం అమ్మా, నిమ్మకాయ రసం.
నిమ్మరసం.
ఇదంతా ఏమంటే ఫ్రెష్గా అప్పుడప్పుడు తయారు చేసుకుని వాడుకోవాలమ్మా. ఈ నిమ్మరసం కూడా తగినంత తీసుకుంటే సరిపోతుంది.
హుహు.
మనకి ఎంత అవసరమైతే అంత,
ఓకే సార్. ఒక మూడు చుక్కలు వేసుకుంటే చాలంటారా?
అవసరాన్ని బట్టమ్మా. సమస్య ఎక్కువ ఉంటే కనుక కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే మూడు నాలుగు చుక్కలు అయితే సరిపోతుంది.
హుహు.
ఈ విధంగా నిమ్మరసం వేసుకోవాలమ్మా.
హుహు. ఓకే.
తర్వాత పాలమ్మా.
పాలు.
నిజంగా మీకు ఆశ్చర్యం వేస్తుంది చూడమ్మా, అన్నీ మనకు దొరికేవే, మనకు తెలిసినటువంటివే, కానీ ఇందులో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పి చాలామంది తెలియదమ్మా.
హ్మ్. అవును సార్. హ్మ్.
పాలు కూడా తగినన్ని తీసుకోవాలి, మనకి ఎన్ని పాలు అవసరమైతే అన్ని తీసుకోవచ్చు.
హుహు.
తర్వాత చివరగా రోజ్ వాటర్ అమ్మా.
Rose water. హ్మ్.
Rose water అంటే పన్నీర్ అమ్మా, రోజా పూల రెక్కలతో తయారు చేస్తారమ్మా.
హ్మ్. హుహు.
ఈ రోజ్ వాటర్ లేదా పన్నీరు మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఓకే.
ఇది కూడా మనకు ఎంత అవసరమైతే అంత, అంటే మీ పాలు ఎన్ని తీసుకున్నామో ఇంచుమించు ఆ పాలతో సమానంగా తీసుకోవచ్చమ్మా.
హుహు.
చూడండమ్మా, కేవలము ఇప్పుడు నాలుగు పదార్థాలతోనే మనం మంగుమచ్చలు తగ్గించేందుకు ఔషధాన్ని తయారు చేసుకుంటున్నాం.
హుహు.
ఇప్పుడు చూడండి అమ్మా, ఇప్పుడు పసుపు పొడి తీసుకున్నాము, అదేవిధంగా నిమ్మ రసం కలిపాము, అట్లే దాంట్లో పాలు కలిపాము, చివరగా రోజ్ వాటర్ కలిపాము.
హ్మ్. హ్మ్. రోజ్ వాటర్. హ్మ్.
చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి క్రీమ్ రెడీ అయిపోయింది.
హుహు. అంటే కొంచెం ముద్దలాగా ఉండాలి క్రీమ్ అంతే.
కొద్దిగా కావాలంటే కొద్దిగా క్రీమ్ లాగా తయారు చేసుకోవచ్చు మా.
రోజ్ వాటర్ ఏసుకోవచ్చు.
రోజ్ వాటర్ కానీ పాలు కానీ ఏది అవసరమైతే తీసుకోవచ్చమ్మా.
హుహు. హుహు. హుహు.
కొంచెం ఎక్కువ తక్కువ ఇబ్బంది అయితే ఏం లేదమ్మా. ఇలా క్రీమ్ లాగానే తయారు చేసుకోవచ్చు, ఆయింట్మెంట్ లాగానే తయారు చేసుకోవచ్చు, మనకి ఎలా వీలు పడితే అలా తయారు చేసుకో.
హుహు. ఓకే. హుహు. హుహు.
బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
ఔషధం రెడీ.
చూడండి అమ్మా, ఇలాంటి చిక్కటి క్రీమ్ అయినా తయారు చేసుకోవచ్చు, లేకపోతే ఆయింట్మెంట్ లాగా తయారు చేసుకోవచ్చు.
హ్మ్. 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 హుహు.
ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క పదార్థాన్ని ఇలా తీసుకున్నామా, ఈ మంగుమచ్చలు ఎక్కడైతే ఉన్నాయో
హ్మ్. ఎక్కడెక్కడైతే మంగు మచ్చలున్నాయో దానికి అప్లై చేసుకుంటే జాగ్రత్తగా.
బాగా అప్లై చేసేసి కొద్దిసేపు రబ్ చేయాలమ్మా.
ఒక ఇరవై నిమిషాలు పెట్టుకోవచ్చా సార్?
ఒక అరగంట అరగంట గంట వరకు కూడా పెట్టుకోవచ్చు.
అరగంట పెట్టుకోవచ్చు. హుహు.
సో
గోరువెచ్చని నీళ్ళతో ముఖాన్ని కడిగితే బా అయిపోద్ది.
కడిగేసేయాలమ్మా. వాడే విధానం ఏంటంటే ఈ విధంగా తీసేసుకొని మంగుమచ్చలు ఎక్కడ ఉన్నాయో అక్కడ పట్టించేసి కొద్దిసేపు రబ్ చేయాలమ్మా.
హ్మ్. హుహు.
రబ్ చేయడం వల్ల ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలంతా చర్మం పీల్చుకుంటుంది అనమాట.
ఓకే.
మీరు అన్నట్లు ఒక అరగంట లేదా ఒక గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేస్తే సరిపోతుందమ్మా.
హుహు.
ఈ విధంగా చేయడం వల్ల ఈ పసుపులో కుర్కుమిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉందమ్మా.
ఏంటి సార్ పసుపులో కుర్కుమెన్.
కుర్కుమిన్ కుర్కుమిన్ అంటారమ్మా, కుర్కుమిన్.
హుహు.
అది ఆ ఇన్ఫ్లమేషన్ అంటే ఆ వాపు ప్రక్రియను తగ్గిస్తుంది.
హుహు.
ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ అంటే ప్రక్రియ ఎక్కువగా జరుగుతుంటుందో అప్పుడు నలుపు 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 ఎక్కువ అవుతుంటుందమ్మా, నలుపు రంగు.
హుహు. ఓకే.
ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను తగ్గించేసేసి ఆ నలుపు రంగు తగ్గించేందుకు కూడా ఈ పసుపు ఉపయోగపడుతుందమ్మా.
హుహు.
అదేవిధంగా నిమ్మకాయ రసంలో విటమిన్ సి ఉంటుందమ్మా.
అవును సార్.
ఈ విటమిన్ సి తర్వాత సిట్రిక్ యాసిడ్ ఇవి కూడా బ్లీచింగ్ ఏజెంట్స్గా పనిచేయడమే కాకుండా నలుపు మచ్చలు తగ్గేందుకు ఉపయోగపడతాయమ్మా.
హుహు.
వీటికి తోడు పాలల్లో ఉన్నటువంటి కొన్ని కెమికల్స్, తర్వాత రోజ్ వాటర్లో ఉన్నటువంటి కెమికల్స్, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మంగుమచ్చలు తగ్గేందుకు సహకరిస్తాయమ్మా.
హ్మ్. హుహు.
వీటి వల్ల కూడా ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవమ్మా.
హ్మ్.
శరీర తత్వాన్ని బట్టి కొంతమందికి త్వరగా రిజల్ట్స్ వస్తే కొంతమందికి కొంచెం టైం పడుతుంది. బట్ పట్టుదలగా సాధించాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో ఈ ఔషధాన్ని పట్టుదలగా వాడుకుంటే రిజల్ట్స్ మాత్రం ఖచ్చితంగా వస్తాయమ్మా.
హుహు. హుహు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir. Thank you so much. So చూసారు కదా వ్యూవర్స్, ఎవరైతే మంగు మచ్చలతో బాధపడుతున్నారో సో అలాంటి వాళ్ళు ఇలా క్రీమ్ లాగా పేస్ట్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటే ఎక్కడైతే మంగు మచ్చలు ఉన్నాయో దానికి మాత్రమే అప్లై చేయాలి. కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ వరకు రబ్ చేసుకొని తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కనుక ముఖాన్ని కడుక్కుంటే చాలా కాంతివంతంగా ఉంటుంది. మంగు మచ్చలు కూడా తొందరగా వెళ్ళిపోయి ఈజీగా వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరైనా సమస్యలతో బాధపడుతూ ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching QubeTV.